మీలో చాలామంది రాత్రి మిగిలిన అన్నాన్ని ఏం చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు మిగిలిన అన్నాన్ని అమ్మ చేత్తో colour rice చేయించుకుని తిన్నా. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న టిఫిన్కి ఏం చేస్తామని అమ్మని అడిగితే నైట్ మిగిలిన అన్నం ఉంది కదా దాన్నే లాగించేసేయండి, బట్ దాంట్లోకి ఏం లేదు కదా అన్న. ఓ అదా నీ బాధ, నేనున్నా కదా నీకు డిఫరెంట్గా చేయడానికి అని అమ్మ అయితే వంట చేయడం స్టార్ట్ చేసింది. ముందుగా స్టవ్ వెలిగించి బాణీ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడి కాగానే ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఆవాలు, మినప్బ్యాళ్ళు, కరివేపాకు వేసి కొద్దిగా పసుపు వేసి బాగా కలిపింది. ఇంకా ఆ తర్వాత టమాటా ముక్కలు వేసి బాగా కలిపింది. తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసింది. ఆ మిశ్రమంలో రాత్రి మిగిలిన అన్నాన్ని బాగా పొడి చేసుకుని దాంట్లోకి వేసి బాగా కలిపింది. అంతే, వేడి వేడిగా colour rice అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ కలర్ రైస్కి ఇంకో పేరు అయితే ఉంది, అది తెలిసి కామెంట్ చేయండి. ఇంకా టేస్ట్ చేద్దామని ఆ రైస్ని ఒక కంచంలోకి అమ్మ చేత్తో వడ్డించుకుని ఆ పక్కనే నంచుకోవడానికి ఎల్లిపాయ కారం అయితే పెట్టించుకున్న. ఆ ఎల్లిపాయ కారం ఉంటుంది చూడండి, దాని ముందు ఏది సాటి రాదు. కావాలనుకుంటే ఆ రైస్ను అలానే తినేయచ్చు, బట్ కానీ నాకు మాత్రం పక్కనే ఏదో ఒకటి ఉండాల్సిందే కదా, అందుకనే ఆ ఎల్లిపాయ కారం. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ముందుగా రైస్ టేస్ట్ చేసా. టేస్ట్ అంటారా చెత్త కొట్టేసింది. ఎవరు చేశారు మరి, అమ్మ కదా, టేస్ట్ ఆ మాత్రం ఉంటుంది. ఇంకా ఆ పక్కనే ఉన్న ఎల్లిపాయ కారంతో కలుపుకుని తిన్న బాబో, ఇది ఇంకా పిచ్చెక్కించింది. కారంగా ఆ ఎల్లిపాయ ముక్కలు తగులుతుంటే కారంగా భలే ఉంది. ఇంకా ఇలా మీరు కూడా ఏమైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.